ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం గిరి బలిజ పేరు మీద జీవోలు ఇది బలిజ రాబో వర్గాలు వాట్సాప్ వార్సత్వంగా వస్తున్న బలిజ వర్గాల్లో ఇతర కులస్తులను చేర్చడం తొమ్మర్ కులస్తులను చేర్చడం బలిజ వర్గాల మీద రాష్ట్ర ప్రభుత్వం అడిగా బలిజ వర్గాలుగా మేము భావిస్తా రాష్ట్రంలో ఇతర కులాలకు గౌరవించాలన్నా ఇతర కులాలను ప్రేమించాలన్నా ఒక బలిజ వర్గమే రాష్ట్ర ప్రభుత్వాన్ని గల రాష్ట్ర ప్రభుత్వాన్ని కనబడటానికి గల కారణం ఏంటో ఔచిత్యమందో రాష్ట్ర పెద్దలు చెప్పాల రాష్ట్రంలో బలిజ వర్గం బలిజ బలిజ కాపు వర్గాలే ఉన్నాయా ఇతర కులాలు లేవా దొంగలని గౌరవించాలి ఇతర కులాలతో సమానంగా గౌరవించాలనుకున్నప్పుడు బలిజ వర్గాల్లోనే ఎందుకు చేర్చాల్సిన అవసరం ఉందనేది డిమాండ్ చేస్తా ఉన్నా వెంటనే గిరి బలిజ జీవోని తొలగించాలి గిరి భరిజలో బలిజను తొలగించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా జీవోని తొలగించాలి జీవోని రద్దు చేయాలి బలిజను తొలగించాలి గిరి భరిజలో అదేవిధంగా బలిజ వర్గాల సమస్యల మీద రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టాలి ప్రధానంగా రాయలసీమలో బలిజలకి రాష్ట్ర ప్రభుత్వంలో ఇచ్చే పార్టీ వరిజ వర్గాల కష్టంతో ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది పెద్దలు పవన్ కళ్యాణ్ గారు వరిజ వర్గాలు పెద్దల పాత్ర పోషించాలన్నారు పెద్దల పాత్ర పోషించాం కూటమి ప్రభుత్వాన్ని గెలిపించాం అధికారంలో తెచ్చాం తద్వారా కేంద్రంలో కూడా అధికారంలో తెచ్చాం వీటన్నిటికీ కారణం పవన్ కళ్యాణ్ గారు అయితే గెలిపించడానికి కారణం వరిజ వర్గాలు మిమ్మల్ని అధికారంలో కూర్చోబెడితే ప్రభుత్వంలో కూర్చోబెడితే మమ్మల్ని చెప్పు కింద నడిపిన విధంగా నడిపే విధానాన్ని కూటమి ప్రభుత్వ విధానాన్ని తప్పనిసరిగా ఖండిస్తా ఉన్నాం ప్రశ్నిస్తా ఉన్నాం వెంటనే తామాషా ప్రకారం వర్గాలకి ఏదైతే రాజకీయ పార్టీల్లో కానీ పదవుల్లో కానీ నామినేటెడ్ పదవుల్లో కానీ తామాషా ప్రకారం మా రేషియో మాకు ఇవ్వాలి స్పష్టత ఇవ్వాలి ఇప్పటిదాకా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన పరిజలకు చేసిన న్యాయం ఏంటో చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా హరిజ వర్గాలంటే అసలు మీకు కోపం ఎందుకు కక్ష ఎందుకు మిమ్మల్ని గెలిపించినందుకు అని ప్రశ్నిస్తా ఉన్నాం దసిల వారి ఉద్యమం కొనసాగుతుంది త్వరలో రిలే నిరాదర్శ కొనసాగుతాయి గ్రామ స్థాయి ఉద్యమం కొనసాగుతుంది నియోజకవర్గాల వారిగా జిల్లా స్థాయిలో తప్పనిసరిగా రిలే నిరాదర్ కొనసాగుతుంది రాష్ట్ర కాపు చేసి పక్షాన వర్గ వర్గ కాపు సమస్యల మీద రాష్ట్ర కాపు చేసి పక్షాన రాష్ట్ర కాపు చేసి అధ్యక్షుడిగా త్వరలో ఆమరణ నిరాహార దీక్ష కూర్చోబోతున్నాం ఈ లోపుగా నిలయ నిరాహార దీక్షలు కొనసాగుతాయి తక్షణం పరిజ వర్గ సమస్యలను తీర్చాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం వెంటనే గిరిజ గిరి బరిజ జీవో రద్దు చేయాలి జీవో ఐదు తొలగించాలి గిరి బరిజ బలిజని తొలగించాలని చెప్పి డిమాండ్ చేస్తా